పార్టీ ప్రూవ్ చేస్తున్నారంటే టైమ్స్ నౌలో ఇప్పుడే ఒక స్టింగ్ ఆపరేషన్ చేస్తే వీళ్ళ యొక్క నాయకుడే చెప్పే పరిస్థితికి వచ్చాడంటే ఇది ఎంత దుర్మార్గమో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఈరోజు మీరు చూస్తే బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే, మూడోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కూడా ఒకటే పార్టీ. ఈరోజు నేను ఇంత మునిపే చెప్పాను, హైదరాబాద్లో 100 ఎకరాల భూమి హిందూజాకి ఇవ్వడానికి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళతో రాజీపడి 11 ఎకరాల భూమి తీసుకొని కొడుక్కి అప్పచెప్పారు. ఆ ట్రాన్సాక్షన్ కూడా మీరు చూస్తే వాళ్లే వేరే కంపెనీకి డబ్బులు ఇచ్చి ఆ కంపెనీ హవాలా కంపెనీలకు వెళ్ళి మళ్ళా హవాలా కంపెనీ నుంచి వీళ్ళకి కావాల్సిన కంపెనీకి వచ్చి ఈ డబ్బులు మళ్ళా హిందూజాకి పోయి మొత్తం ఆ భూమి అంతా తీసుకున్నారు. 100 కోట్ల భూమికి అనుమతి ఇవ్వడానికి 11 కోట్ల రూపాయలు క్విడ్ ప్రోకో తీసుకున్నారంటే ఎంత దుర్మార్గం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా స్పష్టంగా ఈ సాక్ష్యాలు ఈరోజు టీఆర్ఎస్ దగ్గర ఉన్నాయి. ఆయన కూర్చోమంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు, బాంచేన్ని కాళ్ళు మొక్కుతానని ఆయన దగ్గరకు పట్టుకొని ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకుని బతికే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్పాను, కేసీఆర్కి ఒకటే ఛాలెంజ్ చేశాను, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నా దగ్గర పనిచేసి నన్నే సవాల్ చేసి అతడు వాడయ్యా, వదిలిపెట్టు కేసీఆర్, మా దగ్గరికి రావద్దు, వస్తే మాత్రం వదిలిపెట్టనని చాలా స్పష్టంగా చెప్పానని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఇవాళ లాలోచే వల్ల ఏం జరుగుతుందో మనం ఆలోచిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి వ్యక్తి వస్తే రేపు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు, మనకు నీళ్లు రావు, మన హక్కులు కాపాడుకోలేం, మనకు చాలా ఇబ్బందులు వస్తాయి. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి.